ఎంత బాగా కట్ చేసినా ఫ్రంట్ ముడతలు వస్తున్నాయి సిస్టర్, ప్లీజ్ రిప్లై ప్లీజ్ అని ఒక సిస్టర్ కామెంట్ చేశారు. అయితే మీరు ఎంత బాగా కట్ చేసినా ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తున్నాయి అంటే మీరు అసలు బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కట్ చేస్తున్నారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇంకా ముడతలు రావడానికి కారణం ఏమై ఉండొచ్చు అని కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. నేను షోల్డర్ 5 ఇంచులు పెట్టాను. ఈ ఆర్మ్ డౌన్ కోసం కూడా 5 ఇంచులు పెట్టుకున్నా. ఇప్పుడు కింది వరకు ఈ లైన్ వచ్చేసి 5 ఇంచులు కరెక్ట్గా ఉందో లేకపోతే ఎక్కువ తక్కువలు వచ్చిందో చూసుకోండి. పావించు అటు అవ్వకూడదు, పావించు ఇటు అవ్వకూడదు. 5 ఇంచులు ఈ లైన్ కరెక్ట్గా స్ట్రైట్గా ఉండాలి, ఓకేనా? పై వైపు నుంచి కింది వైపు వరకు ఇదే 5 ఇంచుల్ని మనం మార్క్ చేసుకుంటూ స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కింది ఇటువైపున 5 ఇంచులు ఎలా తీసుకున్నామో ఇటు కూడా ఈ లైన్ కూడా పై వైపు నుంచి కిందికి 5 ఇంచులు, ఒక పావించు అటు ఇటు కూడా అవ్వకుండా మనం లైన్స్ అనేవి కరెక్ట్గా ఈ ఎల్ షేప్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోండి. మీరు ప్రతి బ్లౌజ్లో 1 ఇంచు పెట్టేస్తే అవ్వదు, 1.5 ఇంచు పెట్టినా అవ్వదు కార్నర్స్లో, ఓకేనా? బ్లౌజ్ని బట్టి మన కార్నర్స్లో అనేది మనం ఎంత తీసుకోవాలి అనేది బ్లౌజ్ని బట్టే ఉంటుంది. ఇక్కడ నేను మీకు ఎగ్జాంపుల్గా ఈ కార్నర్లో రౌండ్ షేప్ దగ్గర ఎంత తీసుకోవాలి అనేది చూపిస్తా. ఇప్పుడు 1 ఇంచ్ పెట్టేసేసారనుకోండి, మీకు చంకల్లో ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ఎందుకంటే 1 ఇంచ్ పెట్టకూడదు కాబట్టి. అక్కడ మనకి అర్థమైపోతుంది, రౌండ్ షేప్ తీసేటప్పుడే మనకి అక్కడ ఎంత పడుతుంది అని చెప్పేసి అర్థమవుతుంది, ఎన్ని ఇంచులు పెట్టాలి అని చెప్పేసి. నేను ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని రౌండ్ షేప్ డ్రా చేశాను. ఇప్పుడు ఈ కార్నర్లో ఎంత లెంత్ ఉందో చూపిస్తాను మీకు టేప్తో కొలిచి. మీరు ఇలాంటి చోట కూడా 1 ఇంచ్ లేదా 1.5 ఇంచు ఈ కార్నర్లో పెట్టేసి రౌండ్ షేప్ తీస్తే ఖచ్చితంగా ముడతలు వస్తాయండి. ముడతలు రావడానికి మెయిన్ ప్రాబ్లం ఇదే. మనం 1 ఇంచ్ పెట్టాలి కదా, 1.5 ఇంచ్ పెట్టాలి కదా కార్నర్లో అని చెప్పేసి పెట్టేస్తాం, చంకలో ముడతలు వస్తాయి. అలాగే లైన్స్ కూడా పావించు అటు పావించు ఇటు అయినా సరే కరెక్ట్గా చంకలో ముడతలనే వస్తాయి. ఇక్కడ హాఫ్ ఇంచే వచ్చింది కార్నర్లో, ఓకేనా?